కూడా ఇంకా లేరు. చనిపోవడం వలన ఆ చనిపోయిన కుమారుని పట్టుకొని మోసుకొని వెళ్తా ఉండగా ఎంతో దుఃఖిస్తుంది ఆ తల్లి, ఎంతో ఏడుస్తుంది ఆ తల్లి. ఆ కన్నీటిని చూచాడు, ఆమె బాధను చూచాడు దేవుడు. చూచి ఆ ప్రభువు ఆమెను చూచి ఆమె యందు కనికరపడి ఏడవద్దని ఆమెతో చెప్పి దగ్గరికి వచ్చి పాడెను ముట్టగా మోయిచిన వారు నిలిచిరి. ఆయన చిన్నవాడా లెమ్మని నీతో ఆ చిన్నవాడిని లేపిన దేవుడు, ఆ యొక్క తల్లి యొక్క బాధను చూచిన దేవుడు. ప్రియమైన దేవుని బిడ్డ, నీ బిడ్డల కొరకు నువ్వు ఏదైనా బాధపడుతున్నావేమో, నీ యొక్క కుటుంబం కొరకు నువ్వు ఏదైనా బాధపడుతున్నావేమో, నీ బాధనైనా చూస్తున్నాడు. ఆయన నీ ఎడల కనికర పడుతున్నాడు. అయ్యో నా కుమార్తె, నా బిడ్డల భవిష్యత్తు ఏంటి, నా బిడ్డలు ఏ విధంగా ఎదుగుతారు, నా బిడ్డల ఆరోగ్య పరిస్థితి ఏంటి, నా బిడ్డల యొక్క వివాహ పరిస్థితి ఏంటి, నా బిడ్డల యొక్క పరిస్థితి ఏంటి, నా కుటుంబ పరిస్థితి ఏంటి అని నువ్వు ఒకవేళ కనికర కలవరపడుతున్నావేమో, ప్రియమైన దేవుని బిడ్డ, దేవుడేం మాట్లాడుతున్నాడంటే ఇగో నిన్ను చూస్తున్నాడు, నీ మీద కనికర పడుతున్నాడు, నీ కన్నీటిని ఆయన తుడుస్తున్నాడు. హల్లెలూయా. నీ కన్నీటిని తుడిచేవాడు. నువ్వు బాధపడుతుంటే చూస్తూ ఉంటాడా?